Bible మనం చెప్తుంది, దేవా ఏంటి ప్రభా నా లైఫ్ అంటే, నా ఇమేజ్, నువ్వు నా ఇమేజ్ ప్రకృతిలో రెఫరెన్స్గా పెట్టాను నన్ను, నేను శాసించాల్సిన ప్రకృతిని నీ ద్వారా శాసిస్తుంటే చూడాలని మురిసిపోయి పెట్టాను నేను. మిస్ అయిపోయారు. ఏమైపోయిందంటే కాలం గడిచింది, రాజ్యాలు ఉద్భవించే, రాజుల పరిపాలన వచ్చింది, బానిసర్కం పెరిగిపోయింది, దేవతలు దేవుళ్ళు పరిపాలన ఎక్కువైపోయింది. ఇలాంటి టైంలో ఎలా ప్రభా మా ఇమేజ్ ఏంటని ఒక్కడు చెప్పేవాళ్ళు లేడు, కనుపరిచేవాళ్ళు లేడు, చూపించేవాళ్ళు లేడు. మానవుడు మానవుడుగానే ఉండిపోయాడు. మానవుల్లో ఒక దైవ కోణం ఉందని చూపించే నాదుడు లేడు. అలాంటి టైంలో సరిగ్గా ఒక ఇమేజ్ ఇలలోనికి వచ్చింది. ఆ ఇమేజ్ పేరు నజరేయుడైన యేసుడు. ఆయన రాకముందే ఆయన ఇమేజ్ ఎలా ఉండబోతుందో ప్రవక్త దద్దరెళ్ళిపోయే మాటలు రాశాడు. పాలిటిక్స్ని ముడిపెట్టి, రాజకీయాన్ని రంగరించి, సమకాలీన ఆ ఒత్తిళ్ళు యుద్ధాలు రంగరించి ఆయన వాడిన పదాలు చూస్తే చరిత్రకు బరువెక్కువైపోయే పదాలు రాశాడు. అరే మానవుడా, నీ పర్పస్, నీ ఇమేజ్ ఏంటో దేవుడే చూపించడానికి రాబోతున్నాడు చూడు అని ఒక అధ్యాయం కేటాయించాడు. చూడండి ఒకసారి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ముగించేద్దాం. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదలు వచ్చి నుండి, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదలు వచ్చి నుండి, అయినను వేదన పొందిన దేశము మీద పూర్వకాలమున దేశాలు ఎలా ఉన్నాయట? వేదనతో ఉన్నాయట, మబ్బులు పట్టున్నాయట. ఇంకా ఎలా ఉన్నాయట? సముద్ర ప్రాంతమున అనగా యోర్దాన్ అద్దరున్న అన్యజనులు గలిలయ దేశంలోని మహిమ కలదానిగా చేయబోవడానికి ముందు చీకటిలో ఉన్నాయట. జనాలకి వెలుగు లేదట, మరణఛాయలు ఉండిపోయారట, దేశ నివాసులకు ఏమాత్రం వెలుగు లేదట. మూడో వచనంలో సంతోషం లేదట. ఇంకా కింద చెప్తున్నాడు, కోతకాలంలో మనుషులు సంతోషించినట్లు దోపుడు సొమ్ము పంచుకున్నట్లు సంతోషం వాళ్ళకి లేదు, వారిని సన్నిధిని సంతోషించున్నారు. అయితే ఒక కార్యం చెప్పాలి, మిద్యాను దినము జరిగినట్లు వాని బరువు కాడిని నువ్వు విరిచి ఉన్నావు, వారి మెడను కరు కట్టు కర్రను వాని తోలు వాని కొరడాలను విరిచి ఉన్నావు. అంటే తోలేస్తున్నారు, ఏలేస్తున్నారు, రుద్దేస్తున్నారు. అంటే సాటి మనిషిని మనుషుడే పరిపాలిస్తున్నాడు. ఆ యుద్ధపు సందడి చే యోధులందరూ జోళ్ళు రక్తములో పొర్లింపబడి వస్త్రములో అగ్నిలో వేయబడి దహింపబడి. అంటే వాళ్ళ కొరడాలు రక్తంతో తడిచాయి, వాళ్ళ ఆయుధాలు రక్తంతో తడిచాయి, వారి చెప్పులు రక్తంతో తడిచిపోయాయి, వాళ్ళు దహించి అగ్నిగా మారిపోయారు. అయితే ప్రభువా, ఇలాంటి గడియలలో, ఇలాంటి యుద్ధ వాతావరణంలో ఈ ప్రపంచం ఎంతకిలా తయారైంది, ఇది బొగ్గమని మానవ నాగరికత ముగిసిపోకముందే మానవుడి విలువేంటో నువ్వు చూపించడానికి ఒక ఇమేజ్ని పంపించావు. ఆ ఇమేజ్ ఏం చూపిస్తుందో తెలుసా?
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతని అతనికి పేరు పెడు. బాగా వినండి, ఒక క్వశ్చన్ అడిగి ముగిస్తాను, బాగా వినండి. ఏం చెప్తున్నాడండి? ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఈయన మానవుడా దేవుడా? ఆయన మానవుడా దేవుడు అంటే మానవుడా నాకపోక ఆయన ఎవరో తెలుసా? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, మనిషి ఆకారంలో కనబడుతున్న గాడ్స్ ఇమేజ్. అదే మనం మిస్ అయిపోయాం. ఏముండేదో తెలుసు మనకి. ఇదిగో బంధకాలు ఎక్కువైపోయి మనుషులు మనుషులే తొక్కుకుంటున్నప్పుడు మానవుడు అన్నవాడు ఏం కోల్పోయాడో మనకు చూపించడానికి దేవుడే దీనుడుగా మానవ ఆకారంలో ఎలలో సంచరించి అన్నాడు, నీలో ఉండాల్సినవి ఏ గుణగణాలే పోయాయి అన్నాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అంటే ఈయన చూస్తుంటే మానవ ఆకారంలో దేవుని స్వరూపం, దేవుని స్వరూపంలో మానవ ఆకారం, ఈ రెండు కలిస్తేనే నజరేయుడైన యేసుడు. ఇది పోయింది. అందుకే ఆదాము పోగొట్టింది, ఆదాము పోగొట్టింది. మనం దేవుని స్వరూపంలో ఉండేవాళ్ళం. ఎలా ఉండేవాళ్ళం? నిత్యము బతుకుతూ ఉండేవాళ్ళం. ఎలా ఉండేవాళ్ళం? ఆశ్చర్యకరంగా ఉండేది. ఎలా ఉండేవాళ్ళం? మనం ఆలోచన అంటే ఎవరు చెప్పకముందే ఏం జరిగిందో ఆలోచన కార్యాలు కలిగి ఉండేవాళ్ళం. ఇన్ని కార్యాలు మనకుండే. ఇప్పుడు పోయింది అదంతా. మళ్ళీ అది ఎలా వస్తుంది ప్రభా, ఎప్పుడు వస్తుంది ప్రభా అంటే ఇరవై ఐదు క్యాలెండర్ వస్తే రాదు, ఇరవై ఆరు క్యాలెండర్ వస్తే రాదు. మరి ఎలా వస్తుంది? మళ్ళీ ఆదాము చెడగొట్టింది గుర్తుపెట్టుకో, ఆదాము చెడగొట్టింది ఈ కడపటి ఆదాము దగ్గరకు వస్తే చెప్పండి, అప్పుడు నీకు ఆ ఇమేజ్ వస్తుంది. మళ్ళీ ఆ ఇమేజ్ మనకు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఈ ఆదాము ద్వారా పోయింది, ఈ ఆదాము దగ్గరకు వస్తే మనకు వస్తుంది. ఆయన గురించి రాసిన మాటలు ఎంత విచిత్రంగా ఒక వ్యాఖ్యానం రాశారు, నాకు భలే అనిపించింది. నేను మార్చకుండా చదువుతున్నాను, ఒకసారి వినండి. ఆయనకు ఒక పదం పెట్టారు, ఆశ్చర్యకరుడు. అవును, ఆయన ఎంత ఆశ్చర్యకరుడు అంటే స్వభావంలో ఆశ్చర్యకరుడు, గుణగణాల్లో ఆశ్చర్యకరుడు, కన్యక జన్మించడంలో ఆశ్చర్యకరుడు, ఈ భూమి మీద మచ్చలేని పవిత్ర జీవితంలో బ్రతికినందుకు ఆశ్చర్యకరుడు, పాపుల కోసం ఆయన మరణంలో ఆశ్చర్యకరుడు, ఆయన గుణంలో నుంచి సజీవంగా లేవడంలో, పరలోకాన్ని ఆరోహణ అవడంలో ఆశ్చర్యకరుడు. అన్ని విధాలుగా ఎప్పటికీ ఎప్పటికీ మానవుడు ఆకారంలో ఉన్న దేవుడు ఆశ్చర్యకరుడు.
మన పర్పస్ ఎలాంటి తెలుసా? ఆశ్చర్యకరమైన పర్పస్ మనది. వింతగా ఉండేవాళ్ళం. ప్రకృతి మన మాట వినేది, మనం చెప్పినట్టు నడిచేది, మనం మనం మాట్లాడినట్టు నడిచేది. ఎందుకంటే దీన్ని మానవ చేతుల్లో పెట్టి దేవుడు ఏమన్నా తెలుసా? వీటిని మీరు పరిపాలించండి అన్నాడు. మనం పరిపాలిస్తున్నామా, అదే మనం పరిపాలిస్తుందా చెప్పండి. అందుకే నేను చెప్తున్నాను, మనల్ని బట్టి పనికి వాల్యూ పెరగాలి. కానీ రివర్స్ ఏమైందో చెప్తున్నా, పనిని బట్టి మనకు వాల్యూ పెరిగింది. కానీ రివర్స్ మళ్ళీ చెప్తున్నాను, మన విలువైన వారం, దేవుని స్వరూపం కలిగిన వారం. దేవత కంట్లో నుంచో లేకపోతే దేవతలకు ఊడిగం చేయడానికో ఇంకొక మనిషికి మొక్కడానికో మనం పుట్టలేదు. సాక్షాత్తు దేవుణ్ణి చూపించడానికే ఈ భూమి మీద పుట్టాం, ఈ భూమి మీద ఉద్భవించాం. గట్టిగా నేను చెప్తున్నాను అండి, గట్టిగా బతికితే ఇంకా అరవై ఏళ్ళు అరవై ఏళ్ళు బతుకుతాం, అరవై ఏళ్ళు అది పక్కా. ఎప్పటికైనా చచ్చిపోతాం. ఈ చచ్చిపోయేలోపు ఒక గోలు పెట్టుకోండి, నా లైఫ్లో దేవుని యొక్క గుణగణాలు చూపించి చచ్చిపోవాలని గోల్ పెట్టుకోండి. అలానే చచ్చిపోవాలండి. నేను ఎవరు గుర్తించినా గుర్తించకపోయి, ఎందుకంటే ఎలా చచ్చిపోతాం? మీరు అనుకుంటారు మేమేం చచ్చిపోం అనుకోకండి. కోట్లు, పరపతి, అధికారాలు ఇవేమీ కాదండి. ఎవరు గాడ్స్ ఇమేజ్ గుర్తుపెట్టుకో. చచ్చిపోయేలోపు దేవుడండి మా ఊరిని ఎదురు వెళ్ళిపోయాడండి, సాక్షాత్తు దేవుడి కుమారుడండి, మంచోడండి, ఎక్కడుంటే అక్కడ సమాధానకరంగా ఉండేదండి. వాడున్నప్పుడు ఏటోనండి ఒక తెలియని సమాధానం, వాడున్నప్పుడు ఏటోనండి తెలియదు ఒక విధి విధానాలు బాగుండేవండి అని చెప్పుకోవాలి. దరిద్రం వదిలిపోయిందండి చచ్చిపోయాక అనకూడదు, గుర్తుపెట్టుకోండి. ఊరికి పీడ సేడ వదిలిపోయింది అనకూడదు. మనం వెళ్ళిపోతే మన లోటు కనబడాలి. అది సంఘంలో అయినా, సమాజంలో అయినా, స్నేహంలో అయినా, కుటుంబంలో అయినా వాడు ఉంటే లెక్క వేరండి, వాడు లేడండి, ఆ లోటు కనబడాలి. అది ఎప్పుడు కనబడుతుంది చెప్తున్నా? నువ్వు దేవుని ఇమేజ్ని కనపరిచినప్పుడు, దేవుని యొక్క ఆ యొక్క సుగుణాన్ని, ప్రతిబింబాన్ని. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, అద్దం ముందు నిలబడితే నేను కనబడుతున్నాను, మరి దేవుడు నాలో ఎంత కన దేవుని గుణగణాలు నాలో ఎంత కనబడట్లేదంటే నేను ఎవరి ముందు నిలబడట్లేదు చెప్పండి? అది ఆయన ముందు నిలబడండి, ఆయన్ని ప్రతిబింబ చేయండి, ఆయనతో ఉండండి, ఆయన మాటలు వినండి, ఆయన గురించి పాడండి, ఆయన గురించి నలిగిపోండి. ఆయనతో ఎంత సహవాసం చేస్తే మీ ముఖంలో, మీ జీవితంలో అంత స్పష్టంగా దైవత్వాన్ని, దైవ గుణాన్ని సమాజం చూడగలదు. నలభై రోజులు అలా మాట్లాడి మాట్లాడి కొండ దిగి అలా వచ్చాడట, చూడలేకపోయారట. మోసే ముఖాన్ని చూడలేకపోయారట, మోసే జీవితాన్ని చూడలేకపోయారు. ఎందుకంటే సహవాసంలో నలభై రోజుల నుండి కిందకు వచ్చేసరికి చూడలేకపోయారు. మీ ముఖం అలా మెరిసిపోద్దని అంటలేదు, కానీ మీ మాటలు, మీ తీరు, మీ నడవడిక, మీ నిర్ణయాలు బయట వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? ఏంట్రా ఇలా ఎంత డిఫరెంట్గా ఉంటారంటే వాళ్ళకి అర్థం అవ్వాలి, మనం గాడ్స్ ఇమేజ్, దేవుని యొక్క ప్రతిబింబాలు. ఈ మురుక్కాల పనులు, ఈ పనికి మాలిన పనులు, ఇలాంటి చీకటి పనులు కాదు మన జీవితం. మన జీవితం ఏంటో తెలుసా? గుర్తుపెట్టుకోండి. మురుక్కాల పనులు అంటే మీకు అర్థం, ఇంకా డీటెయిల్గా నన్ను అడగకండి, మళ్ళీ ఎవరిని అన్నా అనుకోకండి.
పనికి మాలిన పనులు చాలా గతించిపోయినాయి. మన దేవుని స్వరూపం. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ గోల్ ఏంటంటే ఒక ఇల్లు కట్టాలి కాదు, మీ గోల్ ఏంటంటే జాబ్ కొట్టాలే కాదు, మీ గోల్ ఏంటి ఏదేదో కాదు, పెళ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి, తర్వాత ఇవి. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ గోల్ ఏంటో చెప్తున్నా, ఒక్కరు కూడా నన్ను ఏమనకూడదు, ఒక్కరితో కూడా నాకు గొడవ ఉండకూడదు. ఒక రోజుకి ఏడాది ఏడాది నేను పుంజుకుంటూ ఒక రోజుకి నా దేవుడు కోరుకున్న ఆ స్వరూపాన్ని నేను చూపించాలి. ఎలా వస్తుందంటే యేసుక్రీస్తుని చూస్తూ వస్తుంది. యేసుక్రీస్తులో ఏముంది? ఆయన చూడు, ఒక మాదిరి ఉంచి వెళ్ళిపోయాను, ఒక మాదిరి ఉంచి వెళ్ళిపోయాను. ఏం మాదిరి? ఎలా మాట్లాడాలో మాదిరి ఉంది, ఎలా నడవాలో మాదిరి ఉంది, ఎలా ప్రార్థించాలో మాదిరి ఉంది, ఎలా సేవ చేయాలో మాదిరి ఉంది, ఎలా జరిగించాలో మాదిరి. ఒక్కటేంటి? సర్వ పరిపూర్ణత, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు గుప్తమై ఉంది. ఆయన ఫాలో అయిపో, క్రీస్తు స్వరూపం నీ యందు ఏర్పడుతుంది. ఆదాము పోగొట్టింది మళ్ళా క్రీస్తు ద్వారా మనం సంచరించుకుంటూ ఒకరోజు పరిపూర్ణమైన స్థితిలోకి వస్తాం. ఆదాము పోగొట్టిన జీవితం మళ్ళీ త్వరలోనే మనందరికీ రాబోతుంది. అది మీకు కావాలి అంటే మళ్ళీ చెప్తున్నాను, జీవితంలో దేవుని కొరకు చేసేవి కొన్ని ఏ ఒకటి ఉంటాయి. అవి చేయాల్సినవి చేయండి, జరిగించాల్సినవి జరిగించండి, మార్చుకోవాల్సినవి మార్చండి. ఇలాంటి సహవాసాలు ఏమంటే ఎగ్గొట్టి తిరక్కండి. ముఖ్యంగా సభలు కానీ, దైవ సహవాస కూడికలు కానీ, ఇంట్లో జరుగుతున్న గృహ కూడికలు కానీ ఏ ఉంటే అవి అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి. ఆ స్వరూపం మీకు వస్తుంది. చాలామంది అడుగుతున్నారు, అన్నా నేను ఇలా వస్తున్నాను కానీ ఇంకా నేను మారలేకపోతున్నాను, నేను ఇలా వస్తున్నాను నేను మారలేకపోతున్నాను అంటే, నేను గతంలో చెప్పాను, ఆ చర్చలో ఉన్నప్పుడు మళ్ళీ మీకు చెప్తున్నాను, నువ్వు ఎందుకు మారలేకపోతున్నావు చెప్పినా, లింగు లింగమని ఇక్కడ ఒక గంట గడిపి వెళ్ళిపోతే నువ్వు ఎలా మారిపోతావు? నువ్వు సోమవారం నుండి శనివారం వరకు నువ్వు చెత్త అంతా వింటావు, సోమవారం నుండి శనివారం వరకు దరిద్రం అంతా వింటావు, సోమవారం నుండి శనివారం వరకు చెత్త మాటలు ఎదవలతో, పనికిమాలి ఎదవలతో, సన్నాసిగాలతో అంతా నీకు సహవాసం. ఇప్పుడు వచ్చి ఒక గంట విని దేవుడు నన్ను మార్చట్లేదంటే నేను ఎలా మారుస్తాడు? నువ్వు మార్చాలంటే గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను మార్చాలంటే గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ ఎలా వింటున్నావు, ఇంటికి వెళ్ళిన తర్వాత వాక్యాలు విను, ఆ పాటలు విను, ఆ దైవికమైన స్వరాలను విను, ఆ సహవాసం ఎక్కువగా. మన మైండ్కు ఉండే గుణం ఏంటి చెప్పినా, మనం ఎక్కువ ఏది తింటామో ఏది చేస్తామో అది అదే ఆలోచిస్తుంది. మూడు గంటలు సినిమా చూసిన వాళ్ళు చూసారా, అచ్చు ఆ హీరోలా మాట్లాడుతుంటాడు వాడు, ఆ మాట మారిపోతుంటాడు, నడక మారిపోతుంటుంది, అలా నడుస్తుంటాడు, ఇలా నడుస్తుంటాడు. ఎందుకంటే అలాగైపోయాడు, ఎందుకు అలాగైపోయి మైండ్ అలా సెట్. మైండ్కుండే గుణం అది, మైండ్కుండే గుణం. నువ్వు ఎక్కువ ఏది చేస్తే, నువ్వు ఎక్కువ ఏది తింటున్నావో అదే చేస్తుంది. నువ్వు ఎక్కువ దేవుళ్ళు ఉండి ఎక్కువ బైబిల్ చదివి దేవుని కొరకు ఎక్కువగా ఏదైతే నువ్వు పెనుగులాడుతున్నావో నీ మైండ్ కూడా అదే బిహేవ్ చేస్తుంది. నీ మైండ్ దేవుళ్ళో నానాలి, నీ మైండ్ సెట్ ఎక్కువ దేవుళ్ళో పెనవేసుకోవాలి. అప్పుడు నువ్వు చూస్తావు, ఆశ్చర్యపోతావు. నువ్వు ఆశ్చర్యం ఎంత కలుగుతుందంటే నువ్వు ఎవరు చెప్ప, అది మాటల్లో సైంటిఫిక్గా ల్యాబుల్లో మనం వివరించలేము, కానీ ఖచ్చితంగా నేచర్తో నువ్వు కనెక్ట్ అవుతావు.
ప్రకృతికి దేవునికి నీకు ఒక అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. దేవునితో నువ్వు చాలా ఆనందంగా గడుపుతావు. ఏమి లేకపోయినా ఒక తృప్తి లోపల ఉంటుంది, ఒక ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం నువ్వు అనుభవిస్తావు. ఆ ధైర్యం దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. అలానే ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, మా తండ్రి ఆదాము దగ్గర నుంచి మేము ఏం కోల్పోయా మాకు అర్థమవుతుంది దేవా. ఆశ్చర్యకరమైన మనుషులు, ఆలోచనలకి కర్తలం, సృష్టికి కొనసాగించే సృష్టికర్తలం తండ్రి. నీ ప్రతిబింబానికి నిలువెత్తు స్వరూపాలం తండ్రి. మీ సృష్టికి కొనసాగించే తండ్రి, మీ కింద పనిచేసే రాజులం. పూర్తిగా స్థితిగతులు మారిపోయే దేవా తండ్రి. సృష్టికి ప్రతి సృష్టిగా మారవలసిన వ్యక్తులు తండ్రి. కానీ అది దుఃఖంతో వేదనతోనే నడిచిపోతుంది తండ్రి. బానిసలమైపోయాం, ఒకరినొకరు తన్నుకు చచ్చిపోతున్నాం, ఒకరినొకరు తండ్రి నిందించుకుంటూ రక్తం కారుకునేలా తండ్రి మనుషులు మనుషులుగా మేమే చంపుకుంటూ తిరుగుతున్నాం దేవా. ఇదంతా సాతానుగాడు చెప్పిన పనే. ఇదిగో నువ్వు ఈ పని చేయి గొప్పడు అవుతావు, నువ్వు ఈ పని చేయి గొప్పడు అవుతావు అని పనిని బట్టి మాకు వాల్యూ అని చెప్పాడు. కానీ అసలు మేమే ఒక విలువ కలిగిన వారు అన్న సంగతి మేము మర్చిపోయాం దేవా. నీ స్వరూపం అంటే మాకెంత ధన్యత తండ్రి. ఒక పులికి, ఒక సింహానికి, ఒక తండ్రి ఒక భయంకరమైన ఏ మృగానికి లేని గొప్ప ధన్యత ఈ ప్రకృతిలో మాకుంది తండ్రి. మీ గుణగణాలతో మమ్మల్ని తయారు చేశారు. ప్రకృతిని ఏలే రాజులుగా మార్చారు. మమ్మల్ని యాజకులు అన్నారు తండ్రి, రాజుల సమూహం అన్నారు. ఈ ప్రకృతికి మాట వినడానికి తండ్రి మా పాదాల కింద ఆ ప్రకృతి పెట్టానన్నారు. ఎంత ధన్యత ఏమైపోయిందో. చలికి వణుకుతున్నాం, ఎండకు వణుకుతున్నాం, నీడకు వణుకుతున్నాం, బట్ట లేక వణుకుతున్నాం, తిండి లేక వణుకుతున్నాం, నిలువురమైన గుడారాలు లేక వణుకుతున్నాం, ఆకల కేకలకు వణుకుతున్నాం, బానిసత్వానికి వణుకుతున్నాం. మా లైఫ్ పర్పస్ ఏంటో మాకు తెలియకపోతే తండ్రి మేము ఎందుకు భయపడుతున్నాం కూడా మాకు తెలియదు. మీకు దూరం అయిపోయాం, ప్రకృతికి దూరం అయిపోయాం, మనుషులకు దూరం అయిపోయాం, మాకు మేమే దూరం అయిపోయాం. మాకెంత అగాధం ఏర్పడిందో ఈ గ్రంథం చదువుతుంటే మాకు అర్థమవుతుంది తండ్రి. విలువలు తెలియని గ్రంథాలు ఏవేవో మనుషుల హృదయాల్లోనికి చొప్పించే కానీ మీ గ్రంథం మొదటి నుంచి చెబుతూనే ఉంది దేవా, మీరు నా స్వరూపం, నా స్వరూపం అని. ఎన్ని కల్లోలాల మధ్య, రక్తపు మడుగు మధ్య తండ్రి ఇది మీ జీవితం అంటే అని చూపించడానికి తండ్రి మీ సుతుణ్ణే, దైవాన్నే మా కొరకు ఇలలోనికి పంపించారు. ఆయన మనిష దేవుడు అంటే తండ్రి అంత కన్ఫ్యూజ్ అయిపోయి అంత తండ్రి ఆకారం ఆయనలో మాకు స్పష్టంగా కనబడింది.
అటు మనుష్యుడని మేము అనలేం, అటు దేవుడు అని మేము అనలేం. దేవుడు మానవుడు మిళితమైతేనే సంపూర్ణ మానవుడు సంపూర్ణ దేవుడిగా మాకు కనబడ్డాడు తండ్రి. మీది ఇదే జీవితం అని చెప్పాడు దేవా. పోయింది. మరలా అది ఇమ్మని మేము ప్రాధాయపడక మునిపే దానికి విరుగుడుగా తండ్రి కడపట ఆదాముగా ఆయన పంపించారు, మాకు అనుగ్రహించారు, ఉచితంగా మాకు ఇచ్చేశారు. ఆయన వెంబడించి ఆయన సహవాసంలో మేము ఉంటే, మా మెదడులను తండ్రి ఆయన సహవాసంలోకి చొప్పిస్తే, ఆయన మాట్లాడినట్టుగా మాట్లాడి, ఆయన నడిచినట్టుగా నడిచి, ఆయన ప్రేమించినట్టుగా ప్రేమించి, ఆయనలాగా తండ్రి చిత్తం కొరకు అసువులు బాసి ఉన్నదంతా ఆరోగ్యాన్ని ఆస్తులన్నింటినీ తండ్రి మీ చిత్తం కొరకు దారబోసేంత సారూప్యతని మేము ధరించుకున్నప్పుడు తండ్రి మేము నడుస్తుంటే ఈ భూమి పులకించిపోతుంది, ఈ గాలి ఇష్టపడుతుంది, ఈ చెట్లు తండ్రి మురిసిపోతాయి, ఈ ప్రకృతి తండ్రి మమ్మల్ని చూసి వీళ్ళ దేవుని బిడ్డలు అని తండ్రి ఈ జంతుశాలం మమ్మల్ని చూసి తండ్రి ఆనందపడతాయి దేవా. అది ఎప్పటికైనా మేము అనుభవించగలమా అని మాకు వింతగా కథలాగా అనిపిస్తుంది తండ్రి ఇదంతా. కానీ మేము అనుభవించగలం, మేము చేయగలం. మా ముందు మా పితరులు తండ్రి అవన్నీ చేసి మాకు చూపించారు దేవా. ఆ ధన్యత తండ్రి మాకు అనుగ్రహించండి, ఆ స్థితిగతుల్లోకి మాకు నడిపించండి. ఇలలో కొట్టుమిట్టాడిపోయి ఈ జీవితాల కొరకు మేము ఆలోచించక రాబోతున్న ఒక నిత్యత్వం, నిత్య స్వరూపం తండ్రి, ఆశ్చర్యకరమైన తండ్రి మీ దైవత్వపు ఉనికిలోనికి, సహవాసంలోనికి తండ్రి, రాజ్యంలోనికి పట్టభద్రులుగా మేము అడుగులు వేయబోతున్నాం. ఆ ఒక్క నిరీక్షణతో మమ్మల్ని నడిపించండి. దైవాన్ని ఇలలోనికి పంపారు, సశరీరుడిగా ఇలలో మాకు సంచరింపజేశారు. శరీరాన్ని రక్తాన్ని తండ్రి మా కొరకు ఒలికించి చిత్రవదకు గురి చేసి తండ్రి ఇది ఇది జ్ఞాపకం చేసుకుంటే మా మధ్య తండ్రి ఇది చూపించారు. ఆ నిబంధన మేము చదువుకుంటున్నాం. మాతో మా అందరితో మీరు ఉండండి. నిబంధన జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఏకీభవించే మనసునివ్వండి. క్రీస్తునామని సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.